నాగ్గారు, ఏంటి మీ మండలంలో ఎంతమంది నిర్వాసితులకి అసలు ఆ అకౌంట్లో అమౌంట్ జమ అయింది, అసలు వాళ్ళు ఎలా ఉన్నారు ఇప్పుడు?
అందరికీ నమస్కారం అండి. ఈ మన చంద్రబాబు గారికి కూటమి తరఫున ముందుగా చంద్రబాబు గారికి మా కుకునూరు మండల ప్రజలందరి తరఫున ధన్యవాదాలు. సంక్రాంతి పండగ 3వ తారీఖే వచ్చింది మాకు కుకునూరు మండలానికి, వేలేరుపాడు మండలానికి, పోలవరం నియోజకవర్గంలో 3 మండలాలకి సంక్రాంతి పండగ 3వ తారీఖే వచ్చింది. ఇక్కడ ప్రజలు సంతోషం మామూలుగా వ్యక్తం చేయట్లేదు. మొన్న పెద్ద ర్యాలీ పెట్టి ఆ నైటు పండగ వాతావరణంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది పాలాభిషేకాలతో. అదేవిధంగా ఇవాళ R&R package 2025 కూటమి వచ్చాక R&R package అనేది ఇవ్వడం జరిగింది. ప్రజలందరికీ ఎవరికి కూడా ఏ లోటుపాటు జరగలేదు. ఎవరికన్నా ఏ అకౌంట్ నెంబర్లు కానీ ఏమైనా తప్పుకుంటే కంపల్సరిగా నిన్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. కంపల్సరిగా జెన్యున్ అనే వాళ్ళకి ఎవరికి కూడా ఏం తేడా లేకుండా వాళ్ళ ఖాతాలోకి జమ చేసే బాధ్యత కలెక్టర్ గారు తీసుకోవాలని చెప్పారు.
R&R package కింద ఎంత జమ అయింది?
R&R package కింద 6,36,000 గిరిజన నేతలకి, గిరిజనులకి 686 జమ అవడం జరిగింది. ఎవరికి ఇందులో అన్యాయం జరగలేదు. అదేవిధంగా 2014లో చంద్రబాబు గారు గవర్నమెంట్ మన టీడీపీ ప్రభుత్వం వచ్చింది. వచ్చాక 2017లో రైతులకి ఇక్కడ ఎవరికి అన్యాయం జరగలేదు. ఎవరికి 10 రూపాయలు ఇచ్చినా ఏ అధికారికి 10 రూపాయలు ఇచ్చి ఎవరు చేయించుకోలేదు. అందరికి కూడా 10,80,000, అసైన్మెంట్కి 10,50,000 అందరికీ ఖాతాలలో జమ అయింది. ఫుల్గా వాళ్ళు రైతులు మంచిగా ఇప్పటికి కూడా వాళ్ళ పొలాలు చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా మళ్ళీ ఈ 2019లో మన ప్రభుత్వం పోయి వైసీపీ ప్రభుత్వం వచ్చాక దారుణంగా, చాలా దారుణం అంటే దారుణం. ఒక్కొక్కరు ఇవాళ నేను మన పబ్లిక్కే చెప్తున్నా, ఒక్కొక్కరు 100 150 దరఖాస్తులు పెట్టుకుంటారు. 10,50,000 ఇస్తామని చెప్పేసి R&R package ఇస్తామని చెప్పేసి వాగ్దానాలు చేశారు. 10 లక్షలు కాదు కదా, మళ్ళీ పాలాభిషేకాలు చేసుకున్నారు. 10 లక్షలు ఇయ్యలేదు, ఏమీ లేదు, ఒక రూపాయి ఇచ్చిన ఘనత లేదు. మళ్ళీ చాలా 2022లో గోదావరిలో వచ్చి దారుణం అంటే మహా ఘోరం. మా 2020 ఇవాళ నేను చెప్పినట్టు కాదు, వర్షాలు వచ్చి గోదావరిలో వస్తే 2022లో పడ్డ మాకు ఇక్కడ పడ్డ ప్రజలు మా బాధలు మామూలు బాధలు కాదు.
అంటే అసలు 2022లో మీ ఇల్లు అన్నీ కూడా మునిగిపోయి మీరు అసలు ఎక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు ప్రభుత్వం మీ మీద ఎటువంటి చర్యలు తీసుకుంది? అంటే ఎటువంటి న్యాయం చేసింది అసలు మీకు?
ప్రభుత్వం శుభ్రంగా విఫలమైంది. వైసీపీ ప్రభుత్వం అనేది ఏమీ చేయలేదు. ఇక్కడ ట్రాక్టర్లు పెట్టి మా టీడీపీ నాయకులు 5-6 పంచాయతీల నుంచి ట్రాక్టర్లు పంపించారు. రోజుకి 30 ట్రాక్టర్లు పెట్టి జనాలను బయటికి తరలించడం అంటే 2800 ఇల్లు గిరిజనులకి కట్టిన ఇల్లు ఇక్కడ చంద్రబాబు గారు మా మండలంలో వాళ్ళందరినీ కూడా ఆ ఇళ్ళకి బాబు గారి దయవల్ల ఆ ఇల్లు కట్టి ఉండబట్టి మా అందరిని కూడా టార్పాలు కానీ ఏమి అయిపోయినా అక్కడ పట్టుకెళ్ళి వాళ్ళు తరలించి వాళ్ళకి పునరావాసం కింద మన ప్రభుత్వం బొరగం శ్రీను గారు ఇన్ఛార్జి, ఆయన బొరగం శ్రీను గారు మాకు ఆయన ఆధ్వర్యంలో బాబు గారు వీళ్ళందరూ మన ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కూరగాయలు మన 2 టన్నులు ఒక్కొక్క పంచాయతీకి 2 టన్నులు కూరగాయలు, 2 టన్నులు బియ్యం, దుప్పట్లు, పాలు. చింతమనేని ప్రభాకర్ గారు 10,000 లీటర్ల పాలు, 20 12 టవర్ల బండ్లు, రెండు లారీల కూరగాయలు కూడా మాకు సప్లై చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున కూడా ఇప్పటికి కొన్ని ధన్యవాదాలు, నమస్కారాలు చేసి తెలియజేసుకుంటాం. అదేవిధంగా 2022లో శుభ్రంగా ప్రభుత్వం ఏం చేయలేదు. దానికి కుక్కగారి చెప్పి దెబ్బని మొన్న 2025లో మన చూపించడం జరిగింది. 2025లో మళ్ళీ ప్రభుత్వం వచ్చింది. మాకు 2019లో 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఒక తట్ట మట్టి, 2022లో గోదావరి వచ్చి ఊరు మొత్తం 73 అడుగులు గోదావరి వచ్చింది. ఊరు మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్ కూడా లాంచీలే, కానీ ఎక్కడా కూడా ఒక తట్ట మట్టి పోయలేదండి. ఒక తట్ట మట్టి, డైరెక్ట్ చెప్తే నేను, ఒక తట్ట మట్టి కూడా ఎక్కడ పోయలేదు. దేవుడి దయవల్ల బాబు గారు మన 2025లో ఎప్పుడైతే 2024 ప్రభుత్వం గెలిచిందో బాబు గారి దగ్గరికి వెళ్ళి ఈ మా మెయిన్ రోడ్డు బూర్గంపట్టు అశ్వారావుపేట రోడ్డు సర్వనాశనం అయిపోయింది. రోడ్డు పోస్తున్నారు ఇక్కడ. మళ్ళీ అదేవిధంగా 2 కోట్ల రూపాయలు మాకు సిమెంట్ వర్క్లు ఇచ్చారు మన కూటమి తరఫున, అవి కూడా పోసాము. అదేవిధంగా ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా నేను చెప్తున్నామ్మా, ఈ టీడీపీ ప్రభుత్వం దయవల్లే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ ఉన్నాం మనం. గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, మసీదులు కానీ, మన బస్ స్టాండ్లు కానీ, కాలేజీలు, జూనియర్ కాలేజీ, కస్తూర్బాయ్ స్కూళ్ళు, అదేవిధంగా ఇంకా చెప్పుకోవచ్చు చాలా రకాలు ఉన్నాయి. ఈ రోడ్లు, పోలీస్ స్టేషన్లు, సబ్ స్టేషన్లు, ఫైర్ స్టేషను, ఈ మొత్తం కూడా టీడీపీ ప్రభుత్వమే. వైసీపీ ప్రభుత్వంలో చేసినది ఏంటంటే సచివాలయాలు కట్టించారు. అవి ఇప్పటికీ మూతపడే ఉన్నాయి. వాళ్ళకి బిల్లు ఒక నెత్తెనోరు కొట్టుకున్నారు. అంతకు మించి ఒక బాత్రూమ్ కూడా కట్టలేదు. బాత్రూమ్ కట్టిన ఘనత కూడా వైసీపీ ప్రభుత్వం లేదు. ఇప్పటికే మొత్తం కూడా డెవలప్మెంట్ మొత్తం కూడా మొదటి నుంచి మేము తెలంగాణ మనలో అప్పుడు ఉన్నాం. తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చి అప్పుడు చేసింది బాబు గారే, ఇప్పుడు చేసింది బాబు గారే. బాబు గారు దయవల్ల మా ప్రజలందరూ కూడా ఇలా సుఖ సంతోషాలతో ఉంటున్నారు. బాబు గారికి ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై కూటమి, జై జై కూటమి.
Polavaram Project కోసం సర్వం త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి చంద్రన్న సంక్రాంతి కానుకిచ్చారు. 10,000 మంది నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా R&R package కింద గిరిజనులకేమో 6,86,000, అలాగే గిరిజనేతరులు ఎవరైతే ఉన్నారో 6,36,000 నేరుగా నిర్వాసితుల అకౌంట్కి కొట్టి ఈ సంక్రాంతి పండుగని చంద్రన్న వీళ్ళ జీవితాల్లో ముందే తీసుకొచ్చారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ప్రస్తుతం మనం కుక్కునూరు అనేటువంటి మండల హెడ్ క్వార్టర్లో ఉన్నాం. ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన ముంపు ప్రాంతాల్లో ఈ మండలం కూడా ఒకటి. గతంలో ఇది తెలంగాణ కింద ఉండేది. ఆ తెలంగాణ నుంచి 7 మండలాలు ఏ అయితే ఆంధ్రాలో కలిసినాయో ఆ 7 మండలాల్లో కుక్కునూరు మండలం కూడా ఒకటి. ప్రస్తుతం మనం కుక్కునూరు మండలంలో ఉన్నాం. కొంతమంది మహిళలు అలాగే ఇక్కడ పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారు మనతో ఉన్నారు. అసలు వారికి ఎంత పడ్డాయి, వారికి న్యాయం జరిగిందా లేదా అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎలా ఉన్నారు?
చాలా సంతోషంగా ఉన్నామండి. చంద్రన్న గవర్నమెంట్లో 2017లో భూములకి ఎలాగా నైట్ నైట్ లక్షాధికారులు చేశారో అలాగే మాకు జనవరి 1 తారీఖున అమౌంట్ పడిద్దని చెప్పేసి మేము ఎవరు ఊహించలేదండి. ఉదయం కల్లా లేసేసరికి అమౌంట్ పడిపోతుందని ఒకరికొకరు ఫోన్ చేసేయడం జరిగిందండి. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. సంక్రాంతి పండుగ అనేది మాకు 1 తారీఖే వచ్చేసింది. 15, 14 రావాల్సింది 1 తారీఖే వచ్చిందండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మేము చాలా ఇబ్బందులు పడ్డామండి. 5 సంవత్సరాలు కూడా మేము జీరాక్సులు తీయించుకోవడానికి మా టైం సరిపోయిందండి. 10 లక్షలు ఇస్తా అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడిండండి. పాలాభిషేకాలు చేసుకొని వాళ్ళు డీజిల్ పెట్టుకొని డ్యాన్సులు వేశారండి. అయినా సరే 10 లక్షలు ఇవ్వలేకపోయిండు, నిర్వాసితులకు న్యాయం చేయలేకపోయిండు. మా చంద్రన్న వచ్చిండు, సంవత్సరాలుగా 2 సంవత్సరాలుగా చంద్రన్న ఇస్తాడని నమ్మకం మాకుంది. అసెంబ్లీలో సిర్రి బాలరాజు గారు కూడా మా గురించి చాలా ఫైట్ చేశారు, మాట్లాడారు, మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మాకు ఇద్దరు టైగర్స్ని ఇచ్చారండి, యంగ్ టైగర్స్ని. ఒకటి పుట్టమహేష్ యాదవ్ గారు ఎంపీ గారు, ఒకళ్ళు మా ఎమ్మెల్యే సిర్రి బాలరాజు గారు.
అమ్మ, ఒకటి, మీరు అసలు ఈ ప్రాజెక్టులో భాగంగా ఏం కోల్పోయారు?
మాకు
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం మీ అకౌంట్లో ఎంత జమ చేసింది?
636 R&R package జమ చేశారండి. స్ట్రెచ్చర్ విషయంలో కొంతమందికి యాడ్ అయ్యండి, కొంతమందికి అవ్వలేదు. అవి కూడా అయితే మాకు నమ్మకం ఉంది. ఏ ఒక్కళ్ళకి కూడా ఈ గవర్నమెంట్లో అన్యాయం జరగదని నమ్మకం మాకు ఉందండి. ఒకవేళ మాకు అన్యాయం జరిగినా మేము పోయి సాధించుకోగలుగుతామండి. చంద్రన్న మా బాధలు గుర్తించుతారు. ఆయన బాధలు తెలుసుకుని వచ్చిన వ్యక్తి అండి. ఆయన బిజినెస్ మ్యాన్ కాదండి, ప్రజల దేవుడు. ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న దేవుణ్ణి మనకు పంపించారు. అలాగనే పవన్ అన్నను కూడా వాళ్ళ అమ్మ అంజనీదేవి గారు కూడా దేవుని కానీ మనకి ఇచ్చింది. పుట్టా మహేష్ గారు, లోకేష్ బాబు, సిర్రి బాలరాజు గారు వీళ్ళందరూ కూడా మన గురించి ఫైట్ చేసి, బురగం సీన్ గారు మా టైగర్ ఎస్టీ చైర్మన్ బురగం సీన్ గారు కూడా మా గురించి కూడా ఫైట్ చేశారు. ఆయన గోదావరిలప్పుడు కూడా ప్రతి గ్రామం కూడా ప్రతి ఇంటికి కూడా ఆయన వచ్చి అందరికీ మౌలిక సదుపాయాలు అంటే బియ్యం అని ఈ కూరగాయలని అన్ని అందజేస్తారు. ఆయన కూడా చాలా కష్టపడ్డారండి ఈ నియోజకవర్గంలో.
అమ్మ, మీరు చెప్పండి, 2019 ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మీకు గతంలో ప్రభుత్వం ఎంతైతే కేటాయించిందో నష్టపరిహారం, దానికి అదనంగా నేను 10 లక్షల రూపాయలు చెల్లిస్తాను అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పినటువంటి నేపథ్యంలో ఆయన 5 సంవత్సరాల పాలనలో మీకు ఏదైనా అందిందా అంటే ఏం చెప్తారు?
మాకు ఎటువంటి లబ్ధి ఆయన గవర్నమెంట్లో మేము పొందలేదండి. అసలు ఆయన 2019 636 ఇటువంటి 10 లక్షలు ఇవ్వాలి, ఎకరానికి 10 లక్షలు ఏంటి 15 లక్షలు ఇవ్వాలి, 25 లక్షలు ఇవ్వాలని ప్రభావాలు పొందినోడు కనీసం నిర్వాసితులకి ఏమీ న్యాయం చేయలేకపోయిండు. 5 సంవత్సరాలు కూడా కాలయాపన చేశాడు, నిర్వాసితుల్ని ఏడిపించుకొని తిన్నాడు. గోదావరిలో వచ్చి మేము వెళ్ళిపోయి ఎక్కడో ఉండి 3 నెలల పాటు మేము బయట ప్రదేశాలకు వెళ్ళి మేము ఎన్నో బాధలు పడ్డాం. ఇల్లులు పడిపోయినా కూడా 95,000 రూపాయలు కూడా మాకు కొట్టలేదు. మాకు ఏ రూపాయి కూడా ఎటువంటి రూపాయి కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మేము లబ్ధి పొందలేదు. మా చంద్రన్న రావాలనే కాన్సెప్ట్ తోటే మేము పనిచేసాము. మా చంద్రన్నని తెప్పించుకుంటే మాకు అందరికి నిర్వాసితులకు న్యాయం జరిగింది, రాష్ట్రంలో ప్రజలందరికీ న్యాయం జరిగిందని ఒక ఆశతోటి మా చంద్రన్న సీఎంగా మేము గెలిపించుకుందాం అందరం కలిపి.